Spice jet తాలూకు పరిస్థితి ఇలా ఉంది. విమానంలో ఏసీ పనిచేయకపోవడంతో ప్రయాణికులు ఉక్కపోతతో ఇబ్బంది పడినటువంటి ఘటన ఢిల్లీలో జరిగింది. ఢిల్లీ విమానాశ్రయంలో స్పైస్ జెట్ ఎయిర్వేస్కు చెందినటువంటి విమానం ఢిల్లీ నుంచి దర్భంగాకు వెళ్లాల్సి ఉంది. దీంతో టికెట్ బుక్ చేసుకున్న ప్రయాణికులు విమానం ఎక్కి కూర్చున్నారు. విమానం బయలుదేరిన కొద్దిసేపటికి ఏసీ పనిచేయడం అయిపోయింది. ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. ఈ వీడియో కూడా మీకు వైరల్గా మారింది. ఆ విషయాన్ని మీరు ఇదివరకే తెలుసుకుని ఉండొచ్చు. అయితే చాలాసేపటి వరకు విసనకర్రల్లాగా అక్కడ ఉన్నటువంటి చేతికి దొరికినటువంటి ఆ బుక్స్ ఉంటాయి కదా, బుక్లెట్స్ ఏవో ఒకటి, వాటిని ఉపయోగిస్తూ గాలి ఊపుకున్నారంట. వేడిగాలుల మధ్య ఏసీ లేకుండా గంటకు పైగా ప్రయాణం చేయడంతో కొందరు అస్వస్థతకు గురయ్యారు. దీన్ని ఆ విమానంలోనూ ప్రయాణికుడు వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. దీనిపై నిన్న ఢిల్లీ నుంచి బెంగళూరు వెళ్లే ఇండిగో విమానంలో కూడా ఇలాగే జరిగిందని ఓ నెటిజన్ రాసుకొచ్చారు. మరికొందరు అంత ఉక్కపోతగా ఉంటే కిటికీలు ఓపెన్ చేయొచ్చు, కానీ స్పైస్ జెట్లో కాస్ట్ ఎయిర్లైన్స్ నుంచి లో స్టాండర్డ్ ఎయిర్లైన్స్గా మారిపోయిందని కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏసీతో పోయింది కాబట్టి ఓకే, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి లోపాలు ఉంటే ప్రయాణికుల ప్రమాదం, ప్రాణాలే ప్రమాదంలో పడే అవకాశం ఉంది కదా. Next news.